ఇంట్లో వృధా ఖర్చులు ఎక్కువైపోతున్నాయా? వచ్చిన రాబడి అనేది కనిపించడం లేదా? ఆదాయం పెరగడం లేదు, ఇలా చాలా ఇబ్బందులతో అనేది బాధపడేవారు ఈ పోపుల పట్టు గురించి తప్పకుండా తెలుసుకోండి. అయితే పోపుల పట్టు గురించి రహస్యాన్ని తెలుసుకునే ముందు మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో అన్ని రకాల పూజా సామాగ్రి అవైలబుల్ ఉందండి. మీలో ఎవరికైనా ఏ పూజా సామాగ్రి కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లైస్ అనేది ఇస్తాను. అలాగే ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అనేది అవైలబుల్ ఉందండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే సపరేట్గా ఉంటాయి. యంత్రాలు అన్నీ కూడా ఉంటాయి. అందరికీ నమస్కారం అండి. Welcome back to Uma's cute home. ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ నోటిఫికేషన్ కనుక ఆన్ చేసుకుంటే నేను అప్లోడ్ చేసే మంచి మంచి వీడియోస్ నోటిఫికేషన్స్ అలాగే మంచి మంచి పూజా సామాగ్రి అనేది మిస్ అవ్వకుండా ఉంటారు. చాలామంది అడుగుతున్నారు అక్క మాకు నోటిఫికేషన్ రావట్లేదని. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని క్లిక్ చేసుకోండి. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ పోపులు పెట్టే వచ్చేసి నాకు పెళ్లి టైంలో మా అమ్మగారు ఇచ్చిందండి. అయితే ఇప్పట్లో అయితే అప్పుడు ఉన్నాయి స్టీల్, అలాగే రా రాగి, కొంతమంది ఇత్తడి అనేది వాడుతూ ఉంటారు. నేనైతే ఈ విధంగా స్టీల్దే వాడుతున్నానండి. అప్పటి నుంచి దీని గురించి చాలా వీడియోస్ అయితే పెట్టాను. ఇప్పట్లో చాలా మంది స్పైస్ ర్యాక్స్ అని వచ్చేసి ఒక్కొక్క బాటిల్కి ఒక్కొక్కటి అనేది వాడుతున్నారు. కానీ పోపుల డబ్బా వాడడం వల్ల చాలా మంచి ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. వృధా ఖర్చులు అరికెడుతుంది, అలాగే ఆదాయాన్ని పెంచుతుంది. ఆ మహాలక్ష్మీదేవి నిత్యం కొలువుండే ప్రదేశాలు మన ఇంట్లో ఉంటే ఆ తల్లి ఎప్పుడూ కూడా మనల్ని వీడైతే వెళ్ళదు. ఇందులో అయితే మొత్తం ఏడు చిన్న చిన్న బాక్సులాగా అయితే ఇస్తారు. మీకు పాతకాలం అవి చూస్తే తెలుస్తుంది. కానీ ఇప్పుడు అందరూ కూడా ఇది యూజ్ చేయడం మానేస్తున్నారు. కానీ ఇది ఎలా యూజ్ చేయాలో నేను చెప్తానండి. ఇది మీరు బుధవారం మంగళవారం రోజులు ఎప్పటివరకు యూజ్ చేయకుండా పైన ఎక్కడైనా పెట్టేస్తే తీసేసి చక్కగా ఈరోజు క్లీన్ చేసేసుకొని పెట్టుకోండి. బుధవారం రోజు కానీ, గురువారం రోజు కానీ, శుక్రవారం రోజు కానీ విధంగా చేయండి. చక్కగా ఒక కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, వన్ రూపీ అనేది దాని మీద పెట్టండి. పెట్టి ఆ తర్వాత ఏ ఇందులో ఉన్న గిన్నెలు అనేది అందులో పేర్చేసుకోండి. ఇందులో ఫస్ట్ నేను వేసేది వచ్చేసి సోంపు జీలకర్ర అంటారు కదా, ఇది మనకి మసాలాల్లో అది వాడుతుంది. సోంపు జీలకర్ర అనేది చాలా సుగంధభరితంగా ఉంటుందండి. ఈ సోంపు జీలకర్ర యొక్క సువాసన మహాలక్ష్మీదేవి చాలా ప్రీతికరం. అందుకని ముందుగా నేను ఈ సోంపు జీలకర్ర అనేది వేస్తున్నాను. దీని బదులు మీరు యాలకులు కూడా వేసుకోవచ్చు. యాలకులు ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా ఖరీదు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఒక రెండు యాలకులు వేసుకుంటే సరిపోతుంది. ఇందులో అయితే నేను సోంపు జీలకర్ర అయితే నింపానండి. అలాగే ఆవాలు, ఇక తర్వాత మినప్పప్పు, ఇక శనగపప్పు, ఇక ధనియాలు. ధనియాలు అనేది ఆయుర్వేదంలో చాలా ప్రత్యేకమైనది, ఆరోగ్యానికి మంచిది. ఇక లవంగాలు, ఇక మధ్యలో అనేది జీలకర్ర అనేది వేసాను. అయితే ఇవే వేయాలా అంటే ఇవి మనం నిత్యం పోపులకు వాడే సామాన్ అనమాట. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు తాలింపులకు వాడతాం కదా అది.
అయితే ఇందులో మీరు పచ్చకర్పూరం, అలాగే మెంతులు, యాలకులు కూడా మీరు వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే చిన్న వసకొమ్ము అలాగే పచ్చకర్పూరాన్ని కూడా పెడుతున్నానండి. ఎందుకంటే మహాలక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైన వస్తువులు ఈ రెండు కూడా కాబట్టి. అయితే ఇవి ఇందులో పెట్టుకుంటున్నాను. మనం పూర్వకాలంలో చూసుకుంటే అమ్మమ్మలు కానీ నానమ్మలు కానీ డబ్బుల్ని ఎక్కడ దాచుకునేవారండి? పోపుల డబ్బాలో దాచుకునేవారు. మనం ఏదైనా అడిగామనుకోండి, ఆ పోపుల డబ్బా తెరిచి అందులోంచి అనేది తీసేవారు అనమాట. ఇది వాళ్ళకి ఒక ఖజానా. అయితే కాలక్రమంలో మనం ఏం చేసామంటే పోపుల డబ్బాని నిర్వహించకుండా మనం స్పైస్ రాక్స్ ఇవి అవి కొంటూ వాడుతున్నాం. కానీ పోపుల డబ్బాని ఒకసారి వాడి చూడండి, మీకు ఆ మార్పు అనేది మీకు తెలుస్తుంది. అయితే ఈ పోపుల డబ్బాని ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. నెలకొకసారైనా తీసి క్లీన్ చేసేసుకోవాలి. మళ్ళీ సరుకులను అనేది నింపుకోవాలి. అంతేగాని ఖాళీగా మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనే ఉంచకూడదు అనమాట. అలాగే పురుగులు పట్టడం అది చేస్తుంటే మాత్రం వెంటనే తీసేసి క్లీన్ చేసుకోవాలి. పోపుల డబ్బాని ఎంతకి ఎంత మనం శుభ్రంగా సువాసన భరితంగా ఉంచుకుంటామో అంతకి అంత మహాలక్ష్మీదేవి కరుణా కృపా కటాక్షాలు మన మీద కలుగుతాయి. నెలకు ఒకసారి పోపుల డబ్బాని క్లీన్ చేసేసి మళ్ళీ కొత్తగా నింపుకో పూజలో పెట్టుకొని పూజ పూజ అనేది చేసి అప్పుడు మనం వాడుకుంటే గనక తప్పకుండా లక్ష్మీ కటాక్షం అనేది మన మీద కలుగుతుంది. మన డబ్బులు అనేవి వృధాగా ఖర్చు అవ్వవు. అలాగే వృధా ఖర్చుల్ని అరికెడుతుంది. అలాగే మనకి ఆదాయం పెరగడానికి కారకం అవుతుంది. ఎందుకంటే మన ఇంట్లో మహాలక్ష్మీదేవి నిత్యం కొలువు ఉంటుందన్నమాట. ఈ పోపుల డబ్బా మనం ఉపయోగిస్తూ ఉపయోగిస్తూ ఉండడం వల్ల మనకి చిన్న చిన్న మార్పులు అనేవి తప్పకుండా గ్రహిస్తే గనక కనబడతాయి. అలాగే ఈ పోపుల డబ్బాలో మీరు ఇవే కాకుండా మెంతులు, అలాగే కొంతమంది రెండు పెట్టుకుంటారు. ఒకటి పప్పులకి ఇవి తాలింపులకి వాడేది, ఒకటి వచ్చేసి మసాలా సామాన్లు అంటే యాలకులు, లవంగాలు, అలాగే దాల్చిన చెక్క, అనాస పువ్వు ఇలాంటివి వేసుకోవడానికి కూడా ఇవి పెట్టుకుంటూ ఉంటారు. అది మీ ఇష్టం. ఎలాగైనా సరే రెండు ఉండకపోయినా కనీసం ఒక్కటైనా మనం యూజ్ చేసుకోవాలి. ఇక పైన మనం చిన్న ప్లేట్ ఉంటుంది కదా, దాని మీద మనం ఎండు మిరపకాయలు వేసుకుంటాం. ఆ ఎండు మిరపకాయలు కనుక మీద కనుక మనం డబ్బులు దాచుకున్న డబ్బులు కనుక పెడితే ఆ ఎండు మిరపకాయల చెడు శక్తిని, ప్రతికూల శక్తిని గ్రహిస్తాయి. తద్వారా మన డబ్బులకి ఎలాంటి ప్రతికూల శక్తి అంటకుండా ఉంటుంది. ఇలా పైన మనం ఎండు మిరపకాయలు వేసేసి దాని మీద కనుక మనం డబ్బుని పెట్టినట్టయితే ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, ఏ తప్పకుండా మార్పును అనేది మీరు గమనిస్తారు. అదండి ఈ యొక్క పోపులు పెట్టి యొక్క రహస్యం. ఇలాంటి మంచి మంచి విషయాలు తెలుసుకోవాలనుకుంటే సబ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను.